Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ ఈరోజు వీడియో మీకోసమే అనమాట, కేవలం మీకోసమే. ఎవరైతే ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఎందుకంటే మీరు అందరు టైటిల్ చూశారు కదా. అండ్ చాలామంది I think నేను చెప్తున్నాను కదా గాయస్, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ పొజిషన్లో ఆల్రెడీ ఉన్నారు, ఉంటారు కూడా అనమాట. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఒక మెడిసిన్ అనే చెప్పాలి. అండ్ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా నేను చెప్పేదానికన్నా కూడాను. I think present మీరు ఎప్పుడు వెయిట్ చేస్తున్నారా, ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నారా అంటే, నా కోసం ఆ పర్సన్ వస్తారు, ఆ అమ్మాయి నా కోసం వస్తుంది, ఆ అబ్బాయి నా కోసం వస్తాడు, నాకు వాల్యూ ఇస్తారు, నాకు ఇంపార్టెన్స్ ఇస్తారు, నన్ను పట్టించుకుంటారు అని మీరు వెయిట్ చేస్తున్నారా? అలానే కూర్చొని ఎదురు చూస్తున్నారా? ఇప్పుడు కాల్ వస్తుందేమో, ఇప్పుడు నా కోసం వచ్చేస్తారేమో, లేదా ఇప్పుడు నాకు వాళ్ళు I think importance ఇచ్చేస్తారేమో, I think నన్ను వాళ్ళు ఖచ్చితంగా పట్టించుకుంటారు అని చెప్పేసి అదే ఆశతో మీరు ఎవరైనా వెయిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియో చూడండి గాయస్. ఇలాంటి సిచ్యువేషన్లోనే మన మనసు ఒకటి చెప్తుంది, మన బ్రెయిన్ ఒకటి చెప్తుంది అనమాట. సో మనసు చెప్తూనే ఉంటుంది, ఆ పర్సన్ నీకు కరెక్ట్ కాదు, నిన్ను దూరం పెట్టేశారు, నిన్ను మోసం చేసేశారు, కరెక్ట్ కాదు, మర్చిపో, వదిలేసేయి అని మీ మనసు చెప్తూ ఉంటుంది లోపల. కానీ మీ బ్రెయిన్ అలా చెప్పదు. లేదు లేదు, ఆ పర్సన్ నా కోసం వస్తాడు, నాతో మాట్లాడతారు, సో నన్ను ట్రీట్ చేస్తారు మంచిగా, మేము చాలా హ్యాపీగా ఉంటాము ఏదో ఒక రకంగా, సో పర్లేదు నేను ఎదురు చూస్తూ ఉంటాను, ఏదో ఒక రోజు నన్ను పట్టించుకుంటారు వాళ్ళు అని మన బ్రెయిన్ చెప్తూ ఉంటుంది. మరి ఇక్కడ బ్రెయిన్ చెప్పేది కరెక్టా, హార్ట్ చెప్పేది కరెక్టా అంటే హార్ట్ చెప్పేదే కరెక్ట్ అనమాట. ఎందుకు అని కూడా మీకు క్వశ్చన్ వస్తుంది ఇక్కడ. సో పట్టించుకోవట్లేదు, మాట్లాడట్లేదు అని మీరు ఒక సైడ్ బాధపడుతున్నారు ఆల్రెడీ మీరు. సో అసలు ఇప్పుడు ఆల్రెడీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళు మీకోసం మళ్ళీ మొదట్లో లాగా ఉంటారు, మిమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటారు అని మీరు ఎలా అనుకుంటున్నారు? నిజంగా ఆ పర్సన్కి మీరంటే పిచ్చి ప్రేమే ఉన్నా అండ్ మిమ్మల్ని వదులుకోవాలనే థాట్ 1% లేకపోయినా ఈరోజు మీరు అలా ఎదురు చూస్తూ ఉండే రోజు తీసుకురారు వాళ్ళు. డెఫినెట్లీ 100% తీసుకురారు. I mean నిన్ను అస్సలు కేర్ చేయని వాళ్ళు, నిన్ను పట్టించుకోని వాళ్ళు నీ కోసం వస్తారని, నీతో మాట్లాడతారని, నీకు వాల్యూ ఇస్తారని అనుకుంటూ వెయిట్ చేస్తూ కూర్చున్నట్లయితే ఒకరోజు మీ మీద మీకే జాలేస్తుంది గాయస్. నిజంగా చెప్తున్నాను. అలాంటి వాళ్ళ కోసం మీరు ఎదురు చూస్తూ లైఫ్ అంతా కూర్చున్నా వాళ్ళు రారు, మీకేం వాల్యూ ఇవ్వరు, మిమ్మల్ని ఏం నెత్తిన పెట్టుకొని చూసుకోరు వాళ్ళు. నిజంగా అలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయే అబ్బాయే అయితే అసలు మిమ్మల్ని విడిచిపెడతారా? మీరు ఇలా బాధపడే రోజు అసలు తీసుకొస్తారా? ఒక లాజిక్ మీరు ఎలా మిస్ అయిపోతున్నారు ఆలోచించండి. కానీ ఫ్రెండ్స్, మీ మనసు ఏదైతే చెప్తుందో దాన్నే నమ్మండి. గట్టిగా చెప్తుంది నీ మనసు, సో ఎందుకంటే మనసు ఏం చెప్తుంది అంటే ఇప్పుడు దాకా జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ మనసులో పెట్టుకొని మనసు మనకొక ఏమంటారు దాన్ని ఒక డెసిషన్ తీసుకోమని చెప్తూ ఉంటుంది ఎప్పుడు మన హార్ట్ ఒకటి. సో అవన్నీ అంటే ఫ్యూచర్లో I think ఎలా ఉంటుంది అనేది పక్కన పెడితే పాస్ట్లో జరిగినవన్నీ కూడాను మన హార్ట్ తీసుకుంటుంది. అవన్నీ ఒక మెమరీస్లా తీసుకొని అవి అంటే గుర్తు చేసుకొని సో చెప్తుంది, ఆ పర్సన్ నీతో మాట్లాడతారు అని చెప్తుంది, లేదా ఆ పర్సన్ మీతో మాట్లాడరు, టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్తుంది. మనసు ఎప్పుడు కరెక్టే చెప్తుంది గాయస్, బట్ మన బ్రెయినే మన మాట వినదు అనమాట. దానివల్ల ఈ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. అండ్ ఒక్కోసారి మీ పైన మీకే అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి అంటే నువ్వు ఇష్టపడటం తప్పని నేను ఎప్పుడు చెప్పను. I think మీరు ఎవరైనా కావచ్చు, ఒక పర్సన్ని గర్ల్ని కానీ బాయ్ని కానీ అండ్ మీరు హార్ట్ఫుల్గా ఇష్టపడితే అది తప్పేం కాదు. కానీ ఒక ప్రేమించడం రాని వ్యక్తిని ఇష్టపడటం మాత్రం డెఫినెట్లీ తప్పే అనమాట. ప్రేమ ఎప్పుడు కరెక్ట్గానే ఉంటుంది, కానీ పర్సనే రాంగ్ అయిపోతారు అక్కడ. కరెక్ట్ పర్సన్ని మనం లవ్ చేయట్లేదు అక్కడ, దానివల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అనేది ఫస్ట్ తెలుసుకోండి మీరు. అండ్ అంటే చాలామంది ఆ టైంలో అదే అనుకుంటూ ఉంటారు, నేను ఇష్టపడి తప్పు చేశానేమో, మిస్టేక్ చేశానేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అండ్ మీరు చేసిన మిస్టేక్ ఏంటో చెప్పనా, మీరు అసలు అంటే ఒక గుడ్ పర్సన్ని మీరు ఇష్టపడలేదు, అండ్ నిన్ను ప్రేమించే వ్యక్తిని నువ్వు ప్రేమించలేదు అనమాట. సో నీ ప్రేమ కరెక్ట్గానే ఉంది, నీ సైడ్ నుంచి 100% నువ్వు ఎఫెక్ట్ పెట్టావు అండ్ నీ లవ్ని ఇచ్చేసావు వాళ్ళకి, కానీ దానివల్ల మిస్యూజ్ చేసుకున్నారు అనమాట. సో వాళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు అనేది వాళ్ళ రీజన్. అది వాళ్ళకి మీరు నచ్చకపోవచ్చు, మీరు బోర్ కొట్టేయచ్చు, లేదా వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండొచ్చు, లేదా వాళ్ళ పర్సనల్ రీజన్ ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మొత్తానికి మిమ్మల్ని దూరం పెట్టారు వాళ్ళు. ఆ దూరం పెట్టినప్పుడు మీరు దాన్ని కొద్ది రోజులకైనా సరే దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. మీరు ఇంకా అదే డైనమాలో ఉండిపోయి ఆలోచిస్తూ వెయిట్ చేస్తూ కూర్చోమాకండి. అలానే వెయిట్ చేస్తూ ఉంటే మీ లైఫ్ అక్కడి వరకే ఉంటుంది, అక్కడితోనే ఎండ్ అయిపోతుంది. ఒక్కొక్క సిచ్యువేషన్లో మనం చెప్పలేము. నాకు కామెంట్స్ కానీ I think కొన్ని ప్రాబ్లమ్స్ గురించి నాతో డిస్కషన్ చేస్తూ ఉంటారు కొంతమంది, ఇన్స్టాలో మెయిల్స్లో చాలా ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. బట్ అంటే మేము దూరం అయిపోయి 1 వీక్ అయింది, 1 మంత్ అయింది, 3 మంత్స్ అయిపోయింది, 6 మంత్స్ కూడా అయిపోయింది అని చెప్తూ ఉంటారు. అయినా మేము ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నాము అని అంటూ ఉంటారు. కానీ అండ్ మేబీ అనుకున్న ఒక పాజిటివ్ కార్నర్లో మనం తీసుకుందాము, వాళ్ళకి ఏదో బిజీ ఉండి మీతో మాట్లాడలేకపోతున్నారేమో అని సపోజ్ మనం అనుకుందాము. అనుకున్నా కూడా ఎంతవరకు బిజీ అది? ఇప్పుడు ఒకవేళ మేబీ ఏదో బిజీ వర్క్ ఉంది అనుకున్నాం, ఒక రోజు బిజీ, 2 రోజులు బిజీ, 3 రోజులు బిజీ, నాలుగో రోజుకైనా వాళ్ళకి మీరు గుర్తొస్తారు కదా, మీతో మాట్లాడాలనిపిస్తుంది కదా, మిమ్మల్ని పలకరిస్తారు కదా, మీ దగ్గరికి వస్తారు కదా.
అదెందుకు మీకు అర్థం కావట్లేదని నేను చెప్తున్నా కొంతమందికి. అండ్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైనా కానీ కావాలి అనుకుంటే వాళ్ళకి ఎంత బిజీ ఉన్నా సరే, ఎంత తోపులైనా సరే, మీకు ఇచ్చే టైం మీకు ఇచ్చే తీరుతారు వాళ్ళు. మీరు అవునన్నా సరే కాదన్నా సరే, వాళ్ళ పనులు ఉన్నా సరే ఆ పనులు చూసుకొని మాట్లాడతారు. కొంతమంది ఆ పనులను పక్కన పెట్టి కూడా మాట్లాడతారు మీకు ఇంపార్టెన్స్ ఇస్తే, మీరే వాళ్ళ లైఫ్ అని వాళ్ళు ఫిక్స్ అయిపోతే. కానీ అలా ఇక్కడ జరగటం లేదు. మీరు ఇంకా కూర్చున్నారు, ఎదురు చూస్తున్నారు, ఆ పర్సన్ వస్తారు నా కోసం, నాతో మాట్లాడతారని వెయిట్, ఎంతకాలం వెయిట్ చేస్తుంటారు? అట్లా ఏజ్ అంతా అయిపోయేంత వరకు వెయిట్ చేస్తూనే ఉంటారు. ఇంకా మీకు అక్కడ కూడా తెలియటం లేదా ఆ పర్సన్ మిమ్మల్ని వదిలేశారు అని? వెయిట్ చేయటంలో తప్పేం కాదు. అది ఎంతవరకు వెయిట్ చేయాలి? ఇప్పుడు ఒక మెడిసిన్ ఉంది, ఆ మెడిసిన్ మన కరెక్ట్గా మనకున్న జబ్బుకి కరెక్ట్ మెడిసిన్ యూజ్ చేసాము అంటే అంతవరకు తగ్గుతుంది, ఓకే. బట్ అదే మెడిసిన్ మనం ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత మనం ఆ మెడిసిన్ వేసుకున్నాం అనుకోండి, అది ఇంకా వేరే ఎఫెక్ట్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక్కడ కూడా అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు యూజ్ అనేది తెలుసుకోండి ఫస్ట్. మంచి ఒక్కొక్కసారి చెడు కూడా అవుతుంది అన్నమాట. అలా అని చెప్పేసి వాళ్ళని మీరు అడుక్కోవద్దు. సో నేను నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను, నువ్వు నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నువ్వు నాతో ఎందుకు అంటే పలకరించట్లేదు, దగ్గరికి రావట్లేదు అని అడుక్కోమాకండి. అది వేస్ట్ ఆఫ్ టైం. అడుక్కుంటూ వచ్చే ప్రేమ చాలా అసహ్యంగా ఉంటుంది. అది ప్రేమ అర్థం చేసుకొని రావాలి, ఇష్టంగా రావాలి. ఇప్పుడు ఒక అడుక్కునేవాడు ఉంటాడు, సపోజ్ చెప్తున్నాను, వాళ్ళని తక్కువ చేశాను కాదు. సో బెగ్గర్స్ని తీసుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు నాకు డబ్బులు ఇవ్వంటే ఆ అడుక్కునే పర్సన్ ఏమంటాడు? పిచ్చి తిట్లు తిడతాడు మిమ్మల్ని. నేనే అడుక్కుంటున్నాను, నా దగ్గర డబ్బులు లేక నన్ను వచ్చి అడుక్కుంటున్నావు ఏంటి, నీకు పిచ్చా, నీకు మెంటలా ఏంటి అని పిచ్చి పిచ్చిగా అరుస్తాడనమాట. అలాగే ఒక ప్రేమ లేని పర్సన్ దగ్గరికి నువ్వు వెళ్ళి ప్రేమను అడుక్కుంటే వాడు అలానే బిహేవ్ చేస్తాడు. ఏదైనా మనల్ని ఇష్టపడితే అది ఇష్టంగా మన దగ్గరికి రావాలి, కష్టంగా కాదు. అండ్ ఇది గుర్తుపెట్టుకోండి. I think రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మేబీ సిచ్యువేషన్ ఏదైనా కానీ, మా సిచ్యువేషన్ ఇలా వచ్చింది, ఇలా గొడవలు అయిపోయినాయి, బట్ నేను వెయిట్ చేస్తున్నాను అని మీలో ఎవరైనా అనుకున్నట్లయితే డెఫినెట్లీ వెయిట్ చేయండి, తప్పైతే కాదు. బట్ దానికి ఒక లిమిట్ ఉంటుందని చూసుకోండి ఒకసారి. బట్ మీరు చాలా రోజుల నుంచి, మంత్స్ నుంచి కూడా వెయిట్ చేస్తున్న మీరు అనుకుంటున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ లైఫ్లోకి రావట్లేదు అంటే ఆ పర్సన్ ఇంకా మిమ్మల్ని దూరం పెట్టేసినట్టే. అది ఫిక్స్ అయిపోయి మూవ్ ఆన్ అవ్వటానికి ట్రై చేయండి. ఇది నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను. అసలు ఒక్కసారి మీరు జస్ట్ వదిలేసి చూడండి, తిరిగి రానిది ఏది మీది కానే కాదు. అది ఒక వస్తువు అయినా సరే, అది మనిషి అయినా సరే. ఫైనల్లీ ఎదురు చూస్తూ ఎక్కువ టైం తీసుకోవద్దు, లైఫ్ని మిస్యూజ్ చేసుకోవద్దు అని మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా కూడా చెప్పండి. నేనేమనుకోను, మీకు యూజ్ అయిందా లేదా అనేది నాకు తెలియాలి. ఫర్దర్గా మీకు ఒక మంచి కంటెంట్ ఇవ్వాలి అంటే నేను కొన్ని తెలుసుకోవాలి కాబట్టి డెఫినెట్లీ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే మీకు మన వీడియోస్ బాగున్నాయి, కంటెంట్ బాగుంది, మాకు యూజ్ అవుతున్నాయి అని అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తూ ఉంటుంది. And thanks for watching. Keep smiling. Take care. Bye bye.